దస్తావేజుల ఐక్యత.
చెక్ స్లిప్ లో ఎడిట్ చెక్ స్లిప్ లో ఎడిట్ ఆప్షన్ చెక్ స్లిప్ లో edit option private attendancy private attendancy private attendancy private attendancy cheque slip లో ఎడిట్ ఆప్షన్ చెక్ స్లిప్ లో ఎడిట్ ఆప్షన్ చెక్ స్లిప్ లో ఎడిట్ ఆప్షన్
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటీపీ విధానాన్ని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటీపీ విధానాన్ని దస్తావేజులకు ఐక్యత.
తొలగించాలి. వర్ధిల్లాలి.
చెప్పండి మార్చి మార్చి.
వర్ధిల్లాలి దస్తావేజు లేఖర్ల ఐక్యత, వర్ధిల్లాలి దస్తావేజు లేఖర్ల ఐక్యత, వర్ధిల్లాలి దస్తావేజు లేఖర్ల ఐక్యత. చెప్పండి మళ్ళీ.
నా ఫోన్లో యాప్కి వచ్చే నా అందరు చేతులు ఎత్తి
సార్ ఒక ఐదు నిమిషాలు కంటిన్యూ పెట్టండి. దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత.
ఏదో ఒకటి వరుసలు కంటిన్యూ చేయండి.
దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత, దస్తావేజు లేఖల ఐక్యత. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటీపీ.
లో ఇదివరకు ఉన్నటువంటి వాటిని కొద్ది అమెండ్మెంట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి టూ పాయింట్ ఓ వర్షన్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఓకేనా?
ఈ ఇబ్బందుల గురించి మేము అప్పటికే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా ఆ ఇబ్బందుల్ని రెక్టిఫై చేయమని అని చెప్పి గవర్నమెంట్ వారికి విన్నవించుకొనుటకు గాను ఈ నిరసన కార్యక్రమం చేపట్టాము. ఒకటి పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టాము. ఒకటి ఏమిటి అంటే, ఇప్పుడు ఇంతకుముందు చెక్ స్లిప్ కొడితే దాంట్లో ఏదన్నా స్పెల్లింగ్ కానీ ఏదన్నా తప్పులు ఒప్పులు ఉండ ఎడల వాటన్నిటిని కూడా సబ్ రిజిస్ట్రార్ దగ్గరకు పోయినాక వారు దాంట్లో కరెక్షన్ చేసి రిజిస్ట్రేషన్ చేయటానికి వాళ్ళకి అవకాశం ఉండేది. ప్రస్తుతం టూ పాయింట్ ఓలో ఆ సిస్టమ్ లేదు. ఆ సిస్టమ్ పోయినందువల్ల మేము డాక్యుమెంట్ అంతా కూడా ప్రిపేర్ చేసి స్లాట్ బుక్ చేసుకొని తీరా సబ్ రిజిస్ట్రార్ దగ్గరకు పోయినాక ఒక స్పెల్లింగ్ మిస్టేక్ కోసం మళ్ళా స్లాట్ ఆగిపోయి మళ్ళా హైదరాబాద్ నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి జనాలకి స్లాట్ లేక వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు.
ఇది చూడండి,
మళ్ళా ఫ్రెష్గా మనం చెక్ స్లిప్ కొట్టిన మళ్ళా డాక్యుమెంటు ఇంకో మరుసటి రోజు పోతుంది. ఇలాంటి అసౌకర్యాన్ని గురించి గవర్నమెంట్ వారు పునరాలోచించి ఆ ఎడిట్ ఆప్షన్ అనేది కంపల్సరిగా సబ్ రిజిస్ట్రార్లకి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. రెండు, ఓటీపీ విధానంలో, ఆధార్ ఓటీపీ విధానంలో ప్రభుత్వం వారే మీ ఆధార్ ఆధార్కి ఓటీపీ వస్తే ఎవరికి చెప్పొద్దు, మీ బ్యాంకులో డబ్బులన్నీ పోతాయి అని అని చెప్పి వాళ్లే స్లోగన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఓటీపీ విధానంలో పా మనకు వచ్చే కస్టమర్లకి మనం ఓటీపీ ఒకటికి రెండు మూడు సార్లు అడిగే తలకి వాళ్ళు కొద్దిగా అసౌకర్యాన్ని ఫీల్ అవుతున్నారు. మా ఓటీపీ నెంబర్ నీకెందుకు, పోలీసు వాళ్ళకే ఇవ్వద్దు అన్నారు కదా, మరి మీరు ఎందుకు చేస్తున్నారని అని అడుగుతున్నారు. దాన్ని కూడా గవర్నమెంట్ వారు పునరాలోచించాలి. మూడోది, ఇంతకుముందు ఎప్పుడో ప్రైవేట్ అటెండెన్స్ ఉండేది అఫీషియల్స్కి, ముసలి వాళ్ళకి, లేవనే లేవలేనటువంటి వ్యక్తులకి వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయి గవర్నమెంట్ ఫీజు కనుక కడితే సబ్ రిజిస్ట్రార్ పోయి రిజిస్ట్రేషన్ చేయొచ్చు. ఈ టూ పాయింట్ ఓలో ఆ ప్రైవేట్ అటెండెన్స్ తీసేశారు. వాళ్ళు కొంతమంది బాగులేనటువంటి వ్యక్తులు, రాలేనటువంటి వ్యక్తులు ఆఫీస్ దాకా రాలేక వాళ్ళు నానా ఇబ్బందులు పడుతూ ఆ డాక్యుమెంట్లు రిజిస్టర్ కాక ఆగిపోతుంది.
నీకోసమా? చూడండి, అటు ఉన్నారు, అటు చూస్తున్నారు.
నాలుగో పాయింట్ నాలుగో పాయింట్
ఆయన కెమెరాలు పెట్టుకో అటు చూస్తున్నారు, అటు చూస్తే అటు ఎవరున్నారు
ఇటు ఉండారా కదా, ఇటు ఉన్నారు,
అటు వద్దు, కెమెరా చూడండి.
బాగా చెప్తున్నారు.
సరే.
అటు సెంటర్లో చూడండి, సెంటర్లో.
నాలుగో పాయింట్, ఎన్ఆర్ఐలు మన పిల్లలు ఇక్కడ చదువుకొని ఫారిన్ కంట్రీస్ పంపించి మనం చదువుకొని ఉద్యోగాలు చేసుకొని ఒక రూపాయి వస్తే మన ఇండియాలో మన ప్లేస్లో ఒక ప్లాట్ కొనుక్కోవాలంటే ఇంత ఈ ఇంతకుముందు కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు కొనాలన్నా అమ్మాలన్నా ఆధార్ ఒకటి లింకు చేసేతలకి వాళ్ళు కొనలేకపోతున్నారు, ఉన్నదాన్ని అమ్ముకోలేకపోతున్నారు. ఈ ఎన్ఆర్ఐలకు కూడా ఆల్టర్నేటివ్ కొనటానికి కానీ అమ్మటానికి కానీ మీరేదో ఒకటి పాస్పోర్ట్ ఉపయోగించో ఏదైనా కానీ సౌకర్యం కల్పించవలసిందిగా గవర్నమెంట్ వారు కోరుకోండి. దీని మీద ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నాం.